పరిశుద్ధాత్ముడి పరిస్థితి ఎలాగుంటుందన్న విషయం నేను తెలుసా? పచ్చి మ్రానుకే ఇలా చేసి ఉంటే ఎండిన దానికి ఏమి చేద్దురు? ఇందుకే పచ్చిదేంటి, ఎండిదేంటి? పచ్చిది అంటే వాళ్ళ కంటి ముందు సజీవంగా కనబడుతున్నటువంటి క్రీస్తు చేస్తున్నటువంటి కార్యాలు చూస్తున్నా ఆయన చూస్తున్నటువంటి వ్యక్తులు గుండె నిండగా కసే పెంచుకున్నారు కానీ పగనే పెంచుకున్నారు కానీ ప్రేమగా పలకరించినటువంటి నోర్లు లేవండి ఆయన్ని. ఆయన చేస్తున్నటువంటి మేలును గుర్తించకుండా ఆయన మీద తిరుగుబాటు చేసినటువంటి వ్యక్తులే ఉన్నారు తప్ప ఆయనకి ఆశ్రయం ఇచ్చి ఐదు నిమిషాలు ఆయనతో ప్రేమగా మాట్లాడినటువంటి మనసులు లేవు. ఆయన వెళ్ళిపోతున్నటువంటి చివరి దినాల్లో బాధపడిన మాట్లాడి తెలుసా, నన్నే ఇలా చేసేస్తున్నారా, ఎండు మానుకి ఎలాగుంటుందో నాకు అర్థం కావట్లేదు. పచ్చి మానుకంటే ముప్పై మూడున్నర సంవత్సరాలు శరీరధారిగా నేను ఉన్నాను. ఎండు మాను అంటే అర్థమేంటో తెలుసా? మన కంటికి కనబడలేని ఒక వ్యక్తి ఉంటాడో ఆ అదృశ్యమైన వ్యక్తి మీద ఈ కాడి పెడతాను, కంటి ముందున్న నన్నే ఈ విషయాలు ఇంత చిత్రహింసలు పెడతంటే నీకు కంటికి కనబడలేని కాకుండా అంటే మీ మధ్యన జీవమే లేదన్నట్టుగా ఉంటూ మిమ్మల్ని ఆధ్యాత్మిక యాత్రలో జీవంలోనికి నడిపించగలిగే అదృశ్యమైనటువంటి వ్యక్తి పరిస్థితి ఏమవుతుందా అని దాని గురించి ఆలోచించి చింతపడ్డాడండి సిలువ మోస్తున్నటువంటి చివరి దినాల్లో. నిజానికి చదువుతూ వెళ్ళిపోతున్నప్పుడు ఇలాంటి లోతైనటువంటి సందర్భాలు ఒక క్రైస్తవ విశ్వాసిగా ఉంటున్నటువంటి నిన్ను ఒకవేళ ఇది దేని గురించి మాట్లాడుతున్నారు అన్న విషయం నిన్ను ప్రశ్నించలేకుండా ఉండిపోయిందంటే నీకు బాధ్యత లేకుండానే బైబిల్ చదువుతున్నావు, బాధ్యత లేకుండానే సహవాసంలో కూర్చున్నావు, బాధ్యత లేకుండానే బోధలు మనం వింటున్నాం. ఒకవేళ బాధ్యతే ఉంటే ఇది ఎవరి గురించా అని ఒక నపుంసకుడు ఎలాగైతే ఆలోచించాడో మనం ఆలోచించదు మీ మాటల గురించి. పరలోకమందున్నటువంటి దేవుని యొక్క గుండెల్లో ఎంత భారం పెరిగింది, ఆ భారానికి నా భుజాలు మోద్దాం అనుకునేటువంటి తపన లేదు. లేవు గనుకే సమాజం కంటి కన్ని కంటికి కట్టినట్టుగా కనబడుతుంది. సొదొమ గొమొర్రాగా ఆ రోజు ఉన్నటువంటి స్థితిని బట్టి లోతు దినాల్లోనూ, ఆ రోజు నోవాహు ఉన్నటువంటి దినాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏ మాత్రం కొదువు లేకుండా ఈనాడు ఈ సమాజం ఏలుతుందంటే చూడండి ఒకసారి. ఇప్పుడు ఎలాంటి పరిశు పరిశుద్ధాత్ముడి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే పరిశుద్ధాత్మ ప్రేరణ విషయంలో పరిశుద్ధాత్మ యొక్క ఉనికి గురించి, ఈ పరిశుద్ధాత్ముడి గురించి చాలా బిజినెస్ జరుగుతుందండి బయట. పరిశుద్ధాత్మను పొందుకోవడం అంటే ఇలా చేతులు పెట్టి అభిషేకం పొందేస్తే సరిపోతుంది అనుకునేటువంటి తత్వంలో కనీసం మనకు మనమే సరి చేసుకుని మనం మనమే పరీక్షించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు సమాజం ఉన్నదంటే చూడండి, బోధకులు అలాంటి పరిస్థితులు ఉన్నారు. మాకు దేవుడు తెలుసని చెబుతున్నారు కానీ వీళ్ళ బ్రతుకులు చూస్తే అర్థమవుతుంది దేవుడి కొసాన్ని కూడా వీడికి అర్థం కాలేదనుకుని ఏ మాత్రం అర్థం కాలేదని అర్థమవుతుంది. ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో క్రైస్తవ సమాజంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు ప్రశ్నించుకునేటువంటి మాటలు, బోధలు మనకు వినబడుతున్నప్పుడు ఆ వినబడుతున్నటువంటి బోధలకు మనమందరూ కూడా లొంగిపోతున్నట్టుగా ఆయన దగ్గరికి పరిగెట్టుకుని ఆ మాటలు విని మన జీవితాలు సరి చేసుకుని పాడైపోతున్న క్రైస్తవ సమాజానికి మేలుకొలిపే క్రీస్తు సైనికుడిగా నిలబడవలసిన బాధ్యత మన దగ్గర ఉంది.
ఆ బాధ్యతను భుజాల మీద పెట్టుకునే వ్యక్తులు ఎవరున్నారు చెప్పండి? ఆ బాధ్యతను భుజాల మీద పెట్టుకునేటువంటి ఆ తపన ఎవరిలో ఉంది చెప్పండి? పరిశుద్ధాత్మ ముసుగులోనే ఇన్ని దుర్మార్గమైనటువంటి పనులు చేస్తున్నారు. పరిశుద్ధాత్మని పొందుకుంటే జీవితాలు ఎలాగుంటాయి అనుకుని చూపించి ఆ పొందుకోవాలంటే డబ్బులు ఇస్తే బాగుంటుంది అనుకుని చెప్పేవాళ్ళు ఒకలైతే, ఏడు వారాలు ఉపవాసాలు ఉండమని చెప్పేవాళ్ళు ఒకలైతే, సేవకుల చేత చేతులు పెట్టుకుని అభిషేకించబడితే వాళ్ళకు వస్తుందని ఒకరు చెబుతా ఉంటే, ఇన్ని బోధల్లో ఏది సత్యమో తెలియనటువంటి పరిస్థితులు.